హైడ్రా కూల్చివేతలపై కమిషనర్ రంగనాథ్ వివరణ ఇచ్చారు. ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో వచ్చే కొత్త నిర్మాణాలు మాత్రమే కూలుస్తున్నామని తెలిపారు. ఇందుకు సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి సతీష్ ని అడిగి తెలుసుకుందాం.
హైడ్రా ఒకవైపు కూల్చివేతలు కొనసాగిస్తుండగా కమిషనర్ రంగనాథ్ ఒక వివరణ ఇవ్వడం జరిగింది. అయితే ఎఫ్టీఎల్ చెరువుల ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో కొత్తగా నిర్మించే నిర్మాణాలు మాత్రమే కూల్చివేస్తున్నట్లుగా ప్రకటించారు. అయితే ఇప్పటి వరకు ఉన్నటువంటి నిర్మాణాలు, అందులోకి వచ్చినటువంటి కుటుంబాలకు సంబంధించి జోలికి పోమని ఒక స్పష్టత అయితే ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి ఒక ఉదయం నుంచి కూడా ఇటు ఇది మల్లంపేట కత్వా చెరువుకు సంబంధించి దాదాపుగా ఇరవై పైగా విల్లాలు ఆక్రమించి నిర్మించుకున్నారనేది ఒక ఆరోపణ, లేదంటే ఒక ఫిర్యాదులు వచ్చినటువంటి నేపథ్యంలో ఉదయం నుంచి కూడా ఈ దుండిగల్ కత్వా చెరువుకు సంబంధించిన ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్నటువంటి విల్లాలన్నింటినీ కూడా హైడ్రా నేలమట్టం చేస్తుంది. మరోవైపు మాదాపూర్లో ఉన్నటువంటి సున్నం చెరువుకు సంబంధించి ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్నటువంటి ఆక్రమణలు కూడా హైడ్రా కూల్చివేస్తుంది. సో ఈ క్రమంలోనే స్థానికుల నుంచి వచ్చినటువంటి వ్యతిరేకత కావచ్చు, అదేవిధంగా ఉదయం నుంచి కూల్చివేతలకు సంబంధించినటువంటి ఒక గందరగోళ పరిస్థితుల నేపథ్యంలో హైడ్రా కమిషనర్ రంగనాథ్ ఒక స్పష్టమైనటువంటి వివరణ కాసేపట్లో విడుదల చేయడం జరిగింది. దీనికి సంబంధించి చెరువులు ఆక్రమించడంలో ఆక్రమణదారులు ఒక ప్రక్రియను ఫాలో అవుతున్నారు, అందుకు అనుగుణంగానే హైడ్రా వ్యూహాత్మకంగా వ్యవహరిస్తుందని కూడా కమిషనర్ రంగనాథ్ స్పష్టం చేశారు. మొదట చెరువు ఎఫ్టీఎల్ పరిధిలో బిల్డింగ్ మెటీరియల్ను వేసి చెరువును పూడుస్తున్నారు. ఆ తర్వాత దాన్ని లెవెల్గా చేసి చిన్న చిన్న షెడ్లుగా నిర్మించి వ్యాపారాలు చేస్తున్నారు, పార్కింగ్ కోసం వినియోగిస్తున్నారు. అందు ఆ తర్వాత స్థానిక రాజకీయ నేతలు దాని వెనుక ఉండి నడిపిస్తున్నారు. ఎందుకు ఉదాహరణ మాదాపూర్ సున్నం చెరువు, దానికి సంబంధించి గోపాల్ అనే ఒక వ్యక్తి ఆక్రమణలు చేసి ఆ స్థలాన్ని అద్దెకిస్తూ వసూళ్లకు పాల్పడుతున్నాడు. అతనిపై స్థానిక మాదాపూర్ పోలీస్ స్టేషన్లో క్రిమినల్ కేసులు కూడా నమోదయ్యనట్లుగా కమిషనర్ వెల్లడించడం జరిగింది. ఆ తర్వాత కొన్ని రోజుల తర్వాత ఆక్రమణలకు సంబంధించి అనుమతులు లేకుండా ఉన్నటువంటి భవనాలను కూల్చివేసినప్పటికీ మళ్ళీ ఆ తర్వాత కూడా నిర్మాణాలు మొదలయ్యాయి. అందుకే సున్నం చెరువుకు సంబంధించినటువంటి ఆక్రమణలతో పాటు షెడ్లను కూడా కూల్చివేశాం. ఇందుకు సంబంధించి ఒక క్రిమినల్ కేసు కూడా నమోదు చేసినట్లుగా కూడా కమిషనర్ రంగనాథ్ స్పష్టం చేశారు. మరోవైపు ఇటు ఈ కత్వా చెరువుకు సంబంధించి కూడా ఒక స్పష్టమైనటువంటి వివరణ కూడా ఆయన వెల్లడించడం జరిగింది. మల్లంపేట చెరువుకు సంబంధించి ప్రస్తుతం ఏడు విల్లాలను కూల్చివేయడం జరిగింది. అవన్నీ ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్నాయి, వీటికి ఎలాంటి అనుమతులు లేవు, ఇవి కొత్తగా నిర్మిస్తున్నారు అని కూడా స్పష్టం చేశారు. అందుకు సంబంధించి అంటే గతంలో నిర్మించి నివాసం ఉన్న జోలికి వెళ్ళము, ఎఫ్ ఏవైతే ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో కొత్తగా నిర్మిస్తున్న నిర్మాణాలు మాత్రమే కూల్చివేస్తున్నామని కూడా స్పష్టం చేశారు. అటు అమీన్పూర్ పెద్ద చెరువు, అమీన్పూర్ చెరువుకు సంబంధించి కూడా మాజీ ఎమ్మెల్యే కాటసాని రామ్ గోపాల్ రెడ్డికి సంబంధించినటువంటి అక్రమ నిర్మాణాలు, కాంపౌండ్ వాళ్ళు, గదులు, షెడ్లను కూడా కూల్చివేసినట్లుగా ఒక వివరణ ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి ఇటు ఏదైతే ఈ దుండిగల్లోని కత్వా చెరువు, మల్లంపేట కత్వా చెరువుకు సంబంధించి బిల్డర్ విజయలక్ష్మి, అదేవిధంగా కాసాని కాటసాని రామ్ గోపాల్ రెడ్డి మీద ఆయా పోలీస్ స్టేషన్లో కేసులు, క్రిమినల్ కేసులు కూడా నమోదు చేసినట్లుగా వెల్లడించారు. దీనితో పాటు ఒక ప్రజలకు ఒక సూచనగా ఒక విజ్ఞప్తి కూడా కమిషనర్ HYDRA కమిషనర్ రంగనాథ్ స్పష్టం చేయడం జరిగింది. ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో నిర్మిస్తున్నటువంటి నిర్మాణాలు కావచ్చు, ఫ్లాట్లు కావచ్చు, భూమికి సంబంధించి కొనుగోలు చేయవద్దని ఆయన విజ్ఞప్తి చేశారు. ఒకవేళ చేసినట్లయితే కొత్త నిర్మాణాల జోలికైతే తప్పకుండా వస్తాం, వాటిని నేలమట్టం చేసేదాకా హైడ్రా ఉపేక్షించదు, కబ్జా చెరువులను కబ్జా కోరల నుంచి ఇచ్చి విడిపించేదాకా తమ హైడ్రా నిర్మాణాలను కూల్చివేత అయితే కొనసాగుతుందని కూడా వెల్లడించాడు. మరోవైపు అయితే ఇప్పటికే చాలా చోట్ల చెరువులు అన్యాక్రాంతమయ్యాయి, వాటిని పరిరక్షించుకోకపోతే హైదరాబాద్ మహానగరంలో ఈ చెరువుల ఉనికి ప్రశ్నార్థకంగా మారుతుంది, అవి కనిపించకుండా పోతాయని కూడా వెల్లడించారు. అందుకు అందులో భాగంగానే ఆ చెరువులను ఆక్రమించి, గతంలో చెరువులను ఆక్రమించి ఇల్లు కట్టుకున్న వారి జోలికి వెళ్ళం, కానీ ఇప్పుడైతే కొత్తగా ఆక్రమించిన వాటికి మాత్రం ఖచ్చితంగా కూల్చివేస్తాం. దాని వెనుక ఎవరున్నా సరే, ఎంత రాజకీయ నాయకులు కావచ్చు, బిల్డర్లు ఎవరున్నా సరే వారిని క్రిమినల్ కేసులు నమోదు చేసి తీరుతామని కూడా ఆయన స్పష్టం చేశారు. మరోవైపు దీనికి సంబంధించి ఏదైతే కత్వా చెరువులో విల్లాలు కూల్చివేస్తున్నారో దానికి సంబంధించి కూడా ఒక కుటుంబానికి సంబంధించి డిఆర్ఎఫ్ సిబ్బంది అంతా కూడా ఆ ఇంట్లోని సామాగ్రిని అంతా కూడా బయటికి తీశారు. అయితే ఆ నిర్మాణం ఆల్రెడీ వాళ్ళు ఆక్యుపై చేశారు కాబట్టి వాళ్ళ జోలికి వెళ్ళట్లేదు, తిరిగి వాళ్ళు అందులోనే ఉన్నారు, ఆ నిర్మాణాన్ని కూల్చలేదని కూడా స్పష్టం చేశారు. ప్రస్తుతం మనం దృశ్యాలు కూడా చూడొచ్చు, ఆ విజువల్ కూడా మనకు కనబడుతుంది. ఏదైతే కాసేపటి క్రితం ఆ ఇంట్లోని సామాగ్రిని అంతా డిఆర్ఎఫ్ సిబ్బంది బయటికి తీసుకొచ్చారో దీని మీద కమిషనర్ స్పందించి స్థానిక అధికారులతో మాట్లాడి వారికి రెండు వారాలు సమయం ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత సామాగ్రిని అంతా కూడా ఆ కుటుంబం ఇంట్లోకి తీసుకెళ్లి పెట్టుకోవడం జరిగింది. దాని పక్కనే ఉన్నటువంటి మరో రెండు నిర్మాణాలు వాళ్ళు ఆల్రెడీ నిర్మాణ దశలో ఉంది కాబట్టి ఆ నిర్మాణ దశలో ఉన్నటువంటి విల్లాలు మాత్రం ప్రస్తుతం కూల్చివేత అయితే కొనసాగుతుంది. సో మరోవైపు దీనికి సంబంధించి ఇదే విల్లా, ఇదే గృహ సముదాయంలో, విల్లా సముదాయంలో ఉన్నటువంటి మొత్తం ఇరవైకి పైగా అనధికారిక నిర్మాణాలు గుర్తించారు. అందులో ఎనిమిది విల్లాలను ఇప్పటికు కూల్చారు. మరో రెండు విల్లాల కూల్చివేత అయితే కొనసాగుతుంది. సాయంత్రం వరకు ఉంటుందా లేదంటే ఇప్పుడు కమిషనర్ ఒక స్పష్టమైనటువంటి వివరణ ఇచ్చినటువంటి నేపథ్యంలో నిర్మాణ దశలో ఉన్న వాటిని మాత్రం తప్పకుండా కూల్చివేస్తే తీరుతామని చెప్పేసి సిబ్బంది కూడా చెప్తున్నారు. మిగతా నిర్మాణాలకు సంబంధించి కూడా ఇదే కాకుండా మిగతా హైదరాబాద్ నగర మొత్తం కూడా చెరువుల ఎఫ్టీఎల్ పరిధిలో కొత్తగా నిర్మిస్తున్న వాటికి మాత్రం తప్పకుండా హైడ్రా బుల్డోజర్లను పంపుతుంది, కూల్చివేస్తుంది అనేది ఒక ప్రకటన అయితే, ఒక వివరణ అయితే కమిషనర్ రంగనాథ్ వెల్లడించడం జరిగింది. ఇది ప్రస్తుతం తాజా పరిస్థితి. ఓటు స్టూడియో.
ధన్యవాదాలు సతీష్.
చెప్పండి. ఒక half an hour sir, half an hour is the time.